అర్థమవుతుందా? ఏదైనా తోటలో ఆదాము అవ్వ ఉన్నప్పుడు వాళ్ళకు దేవుడు సకల సమృద్ధిని ఇచ్చాడు. కానీ ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుని మాట మీద తిరుగుబాటు చేశారో, దేవుణ్ణి లెక్క చేయకుండా వద్దు అన్నదాన్ని చేశారో, అప్పుడే కదండి కష్టాలు మొదలైనవి, అప్పుడేగా శ్రమలు మొదలైనాయి, అప్పుడేగా వాళ్ళ జీవితంలో రెక్కాడ రెక్కాడకపోతే డొక్క ఆడని స్థితికి చేరిన కారణం ఏమిటి? తిరుగుబాటుతనం. అర్థం చేసుకోండి. ఆనాడు ఇశ్రాయేలు జీవితంలో శ్రమలకు కారణం ఏంటో తెలుసా? వారు దేవుని మాటను లెక్క చేయకుండా ఇష్టానుసారంగా జీవించారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? శ్రమల గుండా వెళుతున్నవాడు, కష్టాల గుండా వెళుతున్నవాడు, కన్నీటిలోయ గుండా వెళుతున్నవాడు, అవమానాల గుండా వెళుతున్నవాడు, అపనిందల గుండా వెళుతున్నవాడు, అన్ని విధాల అట్టడుగు స్థాయికి చేరిపోతున్నవాడు, ఏం చేసినా ప్రతిఫలం చూడలేనటువంటి స్థితిలో ఉన్నవాడు, దేవుణ్ణి నిందించకండి. ఏమైపోయావు దేవా? రక్షిస్తానన్నావు కదా, కాపాడుతానన్నావు కదా, హెచ్చిస్తానన్నావు కదా, ఏమైపోయావు అని దేవుణ్ణి ప్రశ్నించే ముందు ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అసలు నువ్వు ఎలా జీవిస్తున్నావు? అసలు నీ పరిస్థితి ఏమిటి? నీ హృదయ స్థితి ఎలా ఉంది? దేవుడు నిన్ను దీవించాలని, నిన్ను కనికరించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను హెచ్చించాలని, నిన్ను ఘనపరచాలని ఆయా సమయాల్లో వస్తాడట. నీ దగ్గరకు వస్తాడట, నీ పాలెనికి వస్తాడట, నీ పల్లెకి వస్తాడట, నీ ప్రాంతానికి వస్తాడట. ఆయన నిన్ను దీవించడానికి వచ్చినప్పుడు ఇందా చెప్పాను చూసారా, అక్కడ మామిడి పళ్ళు ఉన్నాయి, చాలా తీయని మామిడి పళ్ళు అండి. నువ్వు చెప్తున్నావయ్యా, కానీ ఆ, ఎలా నమ్మాలి? శాంపుల్ ఇస్తాను తీసుకోండి. ఆ, నువ్వేదో ఒక పండు శాంపుల్ ఇవ్వడం కాదు, మరి నేను చూపించిన పండు కట్ చేసి ఇవ్వు, అది తీయగా ఉంటే నమ్ముతాను, అప్పుడు అన్నీ తీయనివి అని దొరికిపోతారు కదండి. ఆహా, అలా కాదండి, నేను కట్ చేసి నేను నేను ఏదైతే పండు తీస్తానో, ఏ పండు అయితే నేను తీసి కట్ చేసి ఇస్తానో ఆ పండే మీరు తినాలంటే అర్థం ఏమిటి? మిగతా పండ్లు తీయనివి కాదు. కానీ ఎప్పుడైతే ఈ పండ్లన్నీ తీయగా ఉన్నాయా? తీయగా ఉన్నాయండి. అయితే ఇప్పుడు నేను ఏ ఏ పండు కట్ చేసి ఇమ్మంటారో ఇస్తావా? ఖచ్చితంగా ఇస్తానండి. ఆ మాట ఎప్పుడు చెప్పగలడు? ఎప్పుడైతే అన్నీ తీయగా ఉన్నప్పుడే చెప్పగలడు. ఏ పండు అయితే నేను సెలెక్ట్ చేశానో ఆ పండు కట్ చేసి ఇచ్చినప్పుడు స్వీట్గా ఉందంటే అన్నీ కూడా స్వీట్గా ఉన్నట్టే. ఇప్పుడు అతను నాకేం చేశాడు? శాంపుల్ ఇచ్చాడు. ఆ శాంపుల్ ఏం చేసింది? అన్ని పండ్లను నమ్మే విధంగా చేసింది. దేవునికి కూడా మనం శాంపుల్స్ ఇవ్వాలి, అదే చెప్తున్నా. కానీ ఆ రోజు ఇశ్రాయేలీయులు ఫెయిల్ అయ్యారు. దేంట్లో ఫెయిల్ అయ్యారంటే దేవుని మాటను క్రియల్లో పెట్టడంలో ఫెయిల్ అయ్యారు.
ఇష్టానుసారంగా జీవించడానికి అలవాటు పడిపోయారు. కాబట్టి కష్టాలు వచ్చి పడినాయి, కాబట్టి శ్రమలు వచ్చి పడినాయి. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, ఈరోజు మనలో ఎవరైనా ఎంత ప్రయాసపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నా, అదే అట్టడుగు స్థాయిలో అదే అరకర బతుకు బతుకుతూ నెలాఖరికి వచ్చేసరికి వాళ్ళని వీళ్ళని అడుక్కోవాల్సిన స్థితిలో సంవత్సరాలు గడిచిపోతున్నా నువ్వు అలాగే ఉన్నావంటే ఒకసారి నిన్ను ప్రశ్నించుకోవాలి, ఎక్కడ నేను తప్పు చేస్తున్నా?